భారీ ఎత్తున వచ్చిన దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన మాజీ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం గారు నిన్ననే మన టీడీపీ చంద్రబాబు నాయుడు దగ్గర పోయి కాళ్ళకు వంగి వంగి మొక్కుతున్నాడు. ఎందుకంటే ఆయన మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో మన ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి అందరూ ఆయనకి 2009 నుంచి మనోడు ఓ BC, మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో BC ఎదగాలనే విధంగా ఆయనకి 2009లోన పీఆర్పీ తరఫున పోటీ చేసింటే ఆయన మనోడు వచ్చినాడని అందరూ కలిసి ఆయన సెకండ్ ప్లేస్కే తెచ్చినాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి అంత హావు ఉన్నాయి కానీ, అదేవిధంగా 2014లో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు ఉండాలనే విధంగా ఓసీలు ఏదన్నా కానీ మీరు సరి చేసుకోండి, సరి చేసుకోండి అని చెప్తూనే ఉన్నారు. అయినా నువ్వు సరి చేసుకోలే, నీకు అహంకారం పెరిగిపోయా. నాకే 5 ఏళ్ళు మినిస్టర్ ఇచ్చినాడు, ఎవడైతేనేమి ఫస్ట్ సంపాదన, డబ్బులు దోసుకోవాలా, డబ్బులు దోసుకోవాలనే విధంగా నువ్వు డబ్బులకే ప్రయారిటీ ఇచ్చినావు. కానీ అభివృద్ధికి కానీ ఏడే కానీ ఏ ప్రజల సమస్యలు కానీ ఏ కార్యకర్త సమస్య కానీ ఏ నాయకుల సమస్య కానీ తెలుసుకున్నావు ఏనాడన్నా? సర్పంచ్ కావాలంటే డబ్బులు ఇవ్వాలా, జెడ్పీటీసీ కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, ఒక ఎంపీటీసీ కావాలన్నా డబ్బులేనా? ఏదో చిన్న పనికి పోయినా కానీ నీ తమ్ముడు నారాయణ స్వామి ఒక్క ఫోన్ కాల్కి 20,000 అడిగేవాడు మీ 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 నారాయణ స్వామి. నీకు తెలిసిందో తెలియదో అంత అవినీతి పరిపాలన చేసినారు మీరు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా సుభిక్షంగా ఉంది. ప్రతి గ్రామం లేకపోతే ప్రతి ఒక్క అక్క చెల్లెములు మా జగన్కే, మేము జగన్ నాకు నీకు కాదు మా జగన్మోహన్ రెడ్డికి వేస్తామనే విధంగా ఈరోజు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒకటే అది రోడ్లు లేవు, నీళ్ళు తాగునీటి సమస్య లేదనే విధంగా అది చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఏడే కానీ ఒక్క పొల్లంత మాట అనడం లేదు. ప్రతి గ్రామం లేకపోయినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు, మా జగనన్నే గెలిపించుకుంటామంటున్నారు. ఈ రోజు నువ్వు పోయి ఈ జిల్లా కాదని గుంతకల్లోన అనంతపురం జిల్లాలో పోటీ చేయి, నువ్వు ఏడన్నా పోటీ చేయి, నిన్ను వద్దనే లేదు. ఏ పార్టీ కన్నా పో, నువ్వు వద్దనే లేదు. నువ్వు ఇంత అవినీతి పరిపాలన చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అన్ని దానికే మాకు చాలా బాధ అయింది. అందుకోసమే ఈరోజు మేము మీడియాకి ప్రెస్ మీట్ పెట్టినాము. ఇంకా ఏదైనా కానీ ఇంకొకసారి మా జగన్మోహన్ రెడ్డిని అన్నావంటే నువ్వు ఇక్కడ మన ఆంధ్రలో తిరగకుండా చేసి తరిమి కొడతారని చెప్తున్నాను. ఏమంటే ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా నిన్ను తరిమి తరిమి కొట్టి నీకు ఖచ్చితంగా డిపాజిట్ లేకుండా ఓడిస్తారని ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు ఎక్కడైనా పోటీ చేయి, నువ్వు ఆలూరులోనే చేయి, మన గుంటకల్లోనే చేయి, మంత్రాలయంలోనే చేయి, ఎక్కడ చేసినా నిన్ను ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు మాత్రము ఎక్కడ పోయినా కానీ నీకే ఓటమి తప్పదనే చెప్తున్నాం. ఎందుకంటే గ్రామానికి పోతున్నాను, ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు వాళ్ళ మనసు అసలు ఎంత బాధపడుతున్నా అంటే నాకు తెలుసు. ఒక రోడ్డు లేదు, ఒక నీళ్ళు లేవు. ఏ ఊరికి పోయినా రోడ్లు అంతా దుమ్ము ఎక్కిపోయినాయి, గుంతలు గుంతలు పడిపోయినాయి. నువ్వు కార్మిక శాఖ మంత్రి, ఎందుకంటే నువ్వు క్యాబినెట్ మినిస్టర్. నువ్వు క్యాబినెట్ అంటే ఏంది? ప్రభుత్వమే నువ్వు. అట్లా అలాంటిది నీ చేతన అవుతుంది అది. ఆ పక్కలోన మన బుగ్గన రాజేంద్ర ఉన్నాడు, ఆయన ఎంత ఎంత అభివృద్ధి చేసినాడో చూసుకో. నువ్వు మంత్రే, ఆయన మంత్రే, నువ్వెందుకు చేయలేదు? నీకు ఆ కెపాసిటీ ఎందుకే? నీకు అవన్నీ డెవలప్మెంట్ లేదు, నీకు డెవలప్మెంట్ లేదు. డబ్బులు ఎవరు ఇస్తారు, ఎవరు దోచుకుందాము అని తమ్ముల్ని పెట్టి, ఆ తమ్ముని ఒక తమ్ముని అక్కడ తమ్ముని, చిప్పగిరి మండలంలో తమ్ముని, ఆలూరులో తమ్ముని పెట్టి నువ్వు అంత దోచుకునేకే చేసి సరిపోయింది. కానీ నీకు ఏనాడైనా ప్రజల సమస్యలు తెలుసుకున్నావు నువ్వా? నువ్వు ఈరోజు నువ్వు పోయి ఆడ కాళ్ళకు మొక్కుతావు నువ్వా? చంద్రబాబు నాయుడు ఏనాడు బీసీలకి పెద్ద పెట్టేసినాడు, జయహో బీసీ అని పెట్టినాడు ఆయన ఈరోజు. నిన్న ఏ బీసీకి న్యాయం చేసినాడు ఆయన? ఇప్పుడు కానీ ఇప్పుడు టికెట్లు ఇచ్చిన దాంట్లో వాళ్ళ ఓసీలకి ఎక్కువ, వాళ్ళ కులానికి ఎక్కువ ఇచ్చుకున్నారు కానీ టికెట్లు మన బీసీలకి ఇచ్చినాడు ఆయన. ఏ రోజు ఇచ్చినాడు ఆ బీసీలకి? నువ్వు ఏపోతే ఈ రోజు పోయి జగన్మోహన్ రెడ్డి కానీ శిలాఫలకం అంటే ఏం శిలాఫలకం నీకు చెప్పే కానీ వస్తా ఆ శిలాఫలకం మనకి? నువ్వు నిలబడినావు జీవోత్సవంలో, నువ్వు ఉండాలి. నీ తమ్ములకు పట్టం కట్టి నువ్వు ఆ జీవోత్సవంలో నువ్వు కూడా కూర్చున్నావు. ఈ రోజు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చోబెట్టి ఒక ఎమ్మెల్యేకి, వాల్మీకులకి ఒకరికి ఎమ్మెల్యేకి ఇస్తున్నాను, ఒకరికి ఎంపీ ఇస్తున్నాను. జయరాం, మీరు కర్నూలు జిల్లా అంతా తిరిగి మీరు వాల్మీకులంతా కలిసి బీసీలంతా కలిసి ఇద్దరు కలిసి గెలుచుకున్న దాకా రావాలనే విధంగా ఆయన కూర్చోబెట్టుకొని చెప్తే ఈ రోజు నువ్వు మీ తమ్ముల మాటలేని, మీ తమ్ముల మాటలు ఎంపీకి అయితే దోచుకునేకుండా ఎమ్మెల్యే అయితే దోచుకునేకి వస్తుంది అని దోచుకునేది బాగా తెలుసు కదా వాళ్ళకి, అలవాటు పడిపోయినారు కాబట్టి మాకు ఎమ్మెల్యే ఉండాలా వద్దు నీకు అని వాళ్ళు ఎవరో తప్పుడు మాటలు తప్పుడు నిర్ణయం తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశంతో నువ్వు మాట్లాడుతున్నావు. నుంచి ప్రతి ఒక్క రోజు నీది ఈరోజు కాంట్రవర్సీ లేదని చెప్పు. ప్యాకాట్ అయితేనేమి, లిక్కర్ అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, బెంజికార్ అయితేనేమి, ఈ రోజు లేదు నీది, ఈ రోజు లేదు. ప్రతి ఒక్క రోజు నీది, ప్రతి ఒక్క విషయంలోన కమిషన్లు తీసుకుంటూ ప్రతి ఒక్క రోజు టీవీ ఛానల్లో వస్తుంటుంది. ఏ రోజు ఈ రోజు లేదనొద్దు నీకు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో నిన్ను ఏనాడు ఏమనలే. ఎందుకంటే బీసీలు నీకు ఎందుకు ఈ రోజు నీకు ఆ పెద్ద పీట ఎవరు వేసినారంటే వాల్మీకిలో పుట్టడమే నువ్వు, నీకు ఆ అదృష్టము.
లేదంటే పెద్ద పెద్ద వాళ్ళ సొంత బంధువులైనా కానీ 2.5 సంవత్సరాలే మినిస్టర్ పదవి ఇచ్చినారు. ఈరోజు నీకు 5 సంవత్సరాలు ఇచ్చినారంటే ఎవరి నుంచి ఇచ్చినారు నీకు? ఒక్క వాల్మీకి అయిన దానికే, వాల్మీకులు మా జిల్లాలో 10-12 లక్షల మంది ఉన్నారు కాబట్టి, ఈరోజు బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన కర్నూలు జిల్లాలో, అందుకోసమే ఈరోజు నీకు బీసీలను ఏమనకూడదు. బీసీలు అంటే ఏమనంటే మళ్ళీ అందరూ చెడ్డ పేరు వస్తుంది నాకు అనే విధంగా నీకు 5 సంవత్సరాలు ఇస్తే ఈరోజు ఆయన్ని పోటా పెట్టుకొని దండ, ఆయన పోటా పెట్టుకొని దండ పెట్టుకోవాలి నువ్వు. ఈరోజు ఆయన్ని విమర్శించే స్థాయి ఆడుంది నీకు? ఎవరి నుంచి సంపాదించుకో వేల కోట్లు నీ నారాయణ అన్నాడు, మా నాయనతో 2000 కోట్లు ఉన్నాయని. 2000 కోట్లు ఎవరి నుంచి సంపాదిస్తున్నావు? ఎక్కడి నుంచి సంపాదించి మీ నారాయణ? మీ నారాయణ అంత మీ నారాయణ చేయకుండా దందాలు లేవు, భూ కబ్జాలు లేవు. ఏదన్నా కానీ పోవాలంటే నిన్ను ఏ సర్వే రిపోర్ట్లో తీసుకున్నా, ఏ దాంట్లో చూసుకున్నా, ఇప్పుడు నాకు ప్రజల్లో గ్రామాల్లో పోతుంటున్నారు, వాడు ఎక్కడ జయరామ్ గారు రమ్మని అని అంటున్నారు. అంత అవినీతి పరిపాలన చేసినావు నువ్వు. అవినీతి పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా తింటావు అయినవా? రెడ్లు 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 అంటావు. రెడ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినారా రెడ్లు ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నా రెడ్లు బీసీలకి వెళ్ళేదంటావు, రెడ్లకి వెళ్ళేదంటావు. ఏ మున్నూరు ఏది? రెడ్డి నుంచి బీసీకి వెళ్ళేదా? అల్ల రామకృష్ణారెడ్డి సొంత బంధువు అయినా వాడిని తీసేసలేదా? ఎవరినా ఆయన ప్రతి ఒక్కసారి మీకు మీటింగ్లు పెట్టి 2 సంవత్సరాలు వేసిన వ్యక్తి ఎవరంటే మన జగనన్న. ఈరోజు పోయి నువ్వు మన బీసీలు అందరూ పోయి కాళ్ళకు అందరు నీ తరపున అందరు కాళ్ళకు పట్టుకునేటట్లు చేసినావు నువ్వు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈయన ఈ రోజు ఆయన కాదైనా వెన్నుపోటు దారుడైనా. ఎందుకంటే చూస్తున్న వాళ్ళ మామ నుంచి వెన్నుపోటు పొడుచుకుంటూ వచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని నువ్వు వేరే ఈరోజు పోయి మన బీసీలంతా కలిసి వాళ్ళంతా చాలా సిగ్గుపడేలా నువ్వు ఈరోజు పోయి ఆయన కాళ్ళకు మొక్కినావు. ఎందుకంటే నీకు ఇచ్చినది చంద్రబాబు నాయుడు కాదు, కార్మిక శాఖ మంత్రి మన జగనన్న ఇచ్చినది నీకు. అంత మాత్రాన పోయి ఆయనకి పోయి ఈరోజు నువ్వు కాళ్ళకు మొక్కితే ఎవరన్నా నిన్ను క్షమిస్తారా? ఇంకా నువ్వు ఎంత దుర్మార్గంగా పరిపాలన చేసినావో, నీకు 2019 ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నువ్వు అవినీతికి పాల్పడినావు. ఎందుకంటే మేము చూస్తాం, స్వయాన మేము చూసినాం, ప్రతి ఒక్క సమస్య వచ్చినా కానీ మామ ఇది మంచి పద్ధతి కాదు అంటే ఆయన వాళ్ళ తమ్ములకే పట్టం కట్టి ఏ రోజన్నా నువ్వు ప్రజల సమస్యలు తెలుసుకున్నావా? నువ్వా ప్రజల సమస్యలు ప్రజల దగ్గర అంచకపోతే లేదు మా తమ్ముడు ఉన్నారు పని మీ తమ్ముడికి పట్టం కడితే మీ తమ్ముళ్ళని మీ కుటుంబంనే కానీ మీరు బాగుపరుచుకున్నారు. కానీ ఏనాడైనా ఏ వాల్మీకినైనా కానీ, ఏ ఎస్సీనైనా కానీ, ఏ మైనార్టీలైనా కానీ, ఏ ఎస్టీలైనా కానీ, ఏ ఓసీలైనా కానీ ఒక్కరికన్నా నువ్వు పలానా ఇట్లా పని చేసి పెట్టినాననే విధంగా చెప్పు. నువ్వు ఏదైనా ఉంటే నీ గుండెల మీద ధైర్యం నీ ఉంటే, ధైర్యం ఉంటే గుండె మీద చేసుకొని చెప్పు.
చూపించిన ఆ రోజు లేదు బీసీలకే పెద్దపీట వేయాలనే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఈయనకి పిలిచి, ఏడో TDPలో ఉన్న ఆయన పిలిచి, నాకు జయరామ్ గారు నీకు ఆలూరు టికెట్ ఇస్తానే విధంగా ఆ రోజు ఇచ్చినాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికే 2014లోన నిన్నే మనమంతా కలిసి వాల్మీకులకి ఇచ్చింటే మన బీసీలు అంతా కలిసి మాకు బీసీలు ఉండాలనే విధంగా ఆ పక్క బీసీకి ఇచ్చిన వాల్మీకులు ఉండాలా, మంచి నాయకుడు జయరామ్ గారు అనే విధంగా నిన్ను గెలిపించినారు. 2014 నుంచి 19 వరకు నువ్వు ఏమి నాది ఏం జరుగుతుంది అనే విధంగా ఒక్కరికి ఒక్క పని చేసి పెట్టలే. మళ్ళీ 2019లో అదే జయరామ్ గారికి మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు 19లో ఇస్తే ఏమో మన జయరామ్ గారు పోయినసారి ఏం చేయలేదు, ఏం చంద్రబాబు నాయుడు ఏం ఫండ్స్ ఇవ్వలేదు అనే విధంగా అందరూ మూకుమ్మడిగా ఒక్కటై అఖండ మెజార్టీతో గెలిపించిన దానికి మన జగనన్న కార్మిక శాఖ మంత్రిగా 5 సంవత్సరాలు ఇచ్చినారు నీకు. 5 సంవత్సరాలు మంత్రిగా కార్మిక శాఖ మంత్రిగా ఇచ్చినారు. ఎందుకంటే బీసీలో వాళ్ళ తమ్ములు ఎవరైనా కానీ, వాళ్ళ సంబంధించిన ఎవరైనా కానీ, మా కార్యకర్తలకే కానీ మా నాయకులకే కానీ ఎవరైనా కానీ కాల్ చేసి బెదిరించినారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ఆలూరు కాన్స్టిట్యున్సీని ప్రత్యేక దృష్టి పెట్టినాడు. ఎవరైనా కానీ ఖబర్దారు, మీరు ఎవరైనా కానీ బెదిరించినారని తెలిస్తే కూడా మీ కాళ్ళు చేతులు పురి తిప్పే విధంగా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం మీకు. మా కార్యకర్తలు ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఎన్ని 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 అర్ధం రాత్రులు అయినా కానీ ఫోన్ చేస్తే మేము రెడీగా ఉంటాము. ఎవరి కార్యకర్తలు ఎవరు ఎదబడొద్దండి. ఎవరికని మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు. మళ్ళా నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మనకి 1075 అంటే ఎందుకంటున్నారంటే మనము సంక్షేమ పథకాలు చూస్తుంటే ప్రతి ఊర్లో అఖండ మెజార్టీతో గెలిపించే రెడీగా ఉన్నారు మనకి 2024లోన. అందుకోసమే చెప్తున్నా, ఖబర్దార్ ఎవరే కానీ మా కార్యకర్తలు జోలికి వస్తే మీ అంతా చూస్తామని చెప్తూ హెచ్చరిస్తున్నాం. మీరు మన జిల్లానే కాదు, పక్క జిల్లాలో కానీ తెలుసు నీ అవినీతి పరిపాలన ఎంతో, నీ దందాలు ఎంతో. పోలీసులను కొట్టిన ఘనత మీది. పేకాట ఆడాకి వస్తే పేకాట ఆడిని కూడా పోలీసులను కొట్టిన నీ తమ్ముడు అందరికి తెలుదా, జనాలకు తెలుదా? అయినా జగన్మోహన్ రెడ్డికి ఏనాడు కానీ నువ్వు ఏమి విమర్శించలేదు. అయినా అంత పెద్ద మనసుతో మళ్ళీ నీకు ఎంపీ టికెట్ ఇచ్చినాడు. ఎమ్మెల్యే టికెట్ నువ్వు ఓడిపోతావని తెలిసి నీకు ఎంపీకి పోమని చెప్తే నాకు ఎంపీ వద్దు, నాకు ఎంపీ వద్దు అనుకని పోయి ఇప్పుడు పోయి ఆయన చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పట్టినాను. చంద్రబాబు నాయుడు నీకు టికెట్ ఇస్తాడు, అయ్యి టికెట్ ఇస్తే నేను టికెట్ ఇస్తే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ పోటీ చేసినా జనాలు ఖచ్చితంగా నిన్ను ఓడిస్తారు. అది గంటా పదం చెప్తున్నాము. ఈరోజు ఎంత వచ్చిన మన అందరి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుని నుంచి ప్రతి ఒక్క రోజు నీది ఈ రోజు కాంట్రవర్సీ లేదని చెప్పు. ప్యాకెట్ అయితేనేమి, లిక్కర్ అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, బెంజికారు అయితేనేమి, ఈ రోజు లేదు నీది, ఈ రోజు లేదు, ప్రతి ఒక్క రోజు నీది, ప్రతి ఒక్క విషయంలోన కమిషన్లు తీసుకుంటూ ప్రతి ఒక్క రోజు టీవీ ఛానల్లో వస్తుంటుంది. ఏ రోజు ఈ రోజు లేదనొద్దు నీకు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో నిన్ను ఏనాడు ఏమనలే. ఎందుకంటే బీసీలు నీకు ఇందుకు ఈ రోజు నీకు ఆ పెద్ద పీట ఎవరు వేసినారంటే వాల్మీకిలో పుట్టడమే నువ్వు, నీకు ఆ అదృష్టము. లేదంటే పెద్ద పెద్దలు వాళ్ళ సొంత బంధువులైనా కానీ 2.5 సంవత్సరాలే మినిస్టర్ పదవి ఇచ్చినారు. ఈరోజు నీకు 5 సంవత్సరాలు ఇచ్చినారంటే ఎవరి నుంచి ఇచ్చినారు నీకు? ఒక్క వాల్మీకి అయిన దానికే వాల్మీకులు మా జిల్లాలో 10-12 లక్షల మంది ఉన్నారు కాబట్టి, ఈరోజు బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన కర్నూలు జిల్లాలో అందుకోసమే ఈరోజు నీకు బీసీలను ఏమనకూడదు. బీసీలు అంటే ఏమనంటే మళ్ళీ అందరూ చెడ్డ పేరు వస్తుంది నాకు అనే విధంగా నీకు 5 సంవత్సరాలు ఇస్తే ఈరోజు ఆయన్ని పోటా పెట్టుకొని దండ, ఆయన పోటా పెట్టుకొని దండ పెట్టుకోవాలి నువ్వు. ఈరోజు ఆయన్ని విమర్శించే స్థాయి ఆడుంది నీకు? ఎవరి నుంచి సంపాదించుకో వేల కోట్లు నీ నారాయణ అన్నాడు, మా నాయనతో 2000 కోట్లు ఉన్నాయని. 2000 కోట్లు ఎవరి నుంచి సంపాదిస్తున్నావు? ఎక్కడి నుంచి సంపాదించి మీ నారాయణ? మీ నారాయణ అంత మీ నారాయణ చేయకుండా దందాలు లేవు, భూ కబ్జాలు లేవు. ఏదన్నా కానీ పోవాలంటే నిన్ను ఏ సర్వే రిపోర్ట్లో తీసుకున్నా, ఏ దాంట్లో చూసుకున్నా, ఇప్పుడు నాకు ప్రజల్లో గ్రామాల్లో పోతుంటున్నారు, వాడు ఎక్కడ జయరామ్ గారు రమ్మని అని అంటున్నారు. అంత అవినీతి పరిపాలన చేసినావు నువ్వు. అవినీతి పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా తింటావు అయినవా? రెడ్లు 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 అంటావు. రెడ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినారా రెడ్లు ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నా రెడ్లు బీసీలకి వెళ్ళేదంటావు, రెడ్లకి వెళ్ళేదంటావు. యమునూరు ఏది? రెడ్డి నుంచి బీసీకి వెళ్ళేదా? అల్ల రామకృష్ణ రెడ్డి సొంత బంధువు అయినా వాడిని తీసేసలేదా? ఎవరిని ఆయన ప్రతి ఒక్కసారి మీకు మీటింగ్లు పెట్టి 2 సంవత్సరాలు ఏదన్నా కానీ మీరు సరి చేసుకోండి, సరి చేసుకోండి అని చెప్తూనే ఉన్నారు. అయినా నువ్వు సరి చేసుకోలే, నీకు అహంకారం పెరిగిపోయా. నాకే 5 ఏళ్ళు మినిస్టర్ ఇచ్చినాడు, ఎవడైతేనేమి ఫస్ట్ సంపాదన, డబ్బులు దోసుకోవాలా, డబ్బులు దోసుకోవాలనే విధంగా నువ్వు డబ్బులకే ప్రయారిటీ ఇచ్చినావు. కానీ అభివృద్ధికి కానీ ఏడే కానీ ఏ ప్రజల సమస్యలు కానీ ఏ కార్యకర్త సమస్య కానీ ఏ నాయకుల సమస్య కానీ తెలుసుకున్నావు ఏనాడన్నా? సర్పంచ్ కావాలంటే డబ్బులు ఇవ్వాలా, జెడ్పీటీసీ కావాలన్నా డబ్బులు ఇవ్వాలా, ఒక ఎంపీటీసీ కావాలన్నా డబ్బులేనా? ఏదో చిన్న పనికి పోయినా కానీ నీ తమ్ముడు నారాయణ స్వామి ఒక్క ఫోన్ కాల్కి 20,000 అడిగేవాడు మీ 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 నారాయణ స్వామి. నీకు తెలిసిందో తెలియదో అంత అవినీతి పరిపాలన చేసినారు మీరు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా సుభిక్షకంగా ఉంది. ప్రతి గ్రామం లేకపోతే ప్రతి ఒక్క అక్కా చెల్లెములు మా జగన్కే, మేము జగన్ నాకు నీకు కాదు మా జగన్మోహన్ రెడ్డికి వేస్తామనే విధంగా ఈరోజు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒకటేది, రోడ్లు రోడ్లు లేవు, నీళ్ళు తాగునీటి సమస్య లేదనే విధంగా అది చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఏడే కానీ ఒక్క పొల్లంత మాట అనడం లేదు. ప్రతి గ్రామం లేకపోయినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు, మా జగనన్నే గెలిపించుకుంటామంటున్నారు. ఈ రోజు నువ్వు పోయి ఈ జిల్లా కాదని గుంటకల్లోన అనంతపురం జిల్లాలో పోటీ చేయి, నువ్వు ఏడన్నా పోటీ చేయి, నిన్ను వద్దనే లేదు. ఏ పార్టీ కన్నా పో, నువ్వు వద్దనే లేదు. నువ్వు ఇంత అవినీతి పరిపాలన చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అన్ని దానికే మాకు చాలా బాధ అయింది. అందుకోసమే ఈరోజు మేము మీడియాకి ప్రెస్ మీట్ పెట్టినాము. ఇంకా ఏదైనా కానీ ఇంకొకసారి మా జగన్మోహన్ రెడ్డిని అన్నావంటే నువ్వు వాళ్ళు ఇక్కడ మన ఆంధ్రలో తిరగకుండా చేసి తరిమి కొడతారని చెప్తున్నాను. ఎవరంటే ఏ కాన్స్టిట్యూన్సీకి పోయినా నిన్ను తరిమి తరిమి కొట్టి నీకు ఖచ్చితంగా డిపాజిట్ లేకుండా ఓడిస్తారని ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు ఎక్కడైనా పోటీ చేయి, నువ్వు ఆలూరులోనే చేయి, మన గుంటకల్లోనే చేయి, మంత్రాలయమైనా చేయి, ఎక్కడ చేసినా నిన్ను ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు మాత్రము ఎక్కడ పోయినా కానీ నీకు ఓటమి తప్పదనే చెప్తున్నాం. ఎందుకంటే వేసిన వ్యక్తి ఎవరంటే మన జగనన్న. ఈరోజు పోయి నువ్వు మన బీసీలు అందరూ పోయి కాళ్ళకు అందరు నీ తరపున అందరు కాళ్ళకు పట్టుకునేటట్లు చేసినావు నువ్వు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈయన ఈ రోజు ఆయన కాదైనా వెన్నుపోటుదారుడైనా. ఎందుకంటే చూస్తున్న వాళ్ళ మామ నుంచి వెన్నుపోటు పొడుచుకుంటూ వచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని నువ్వు వేరే ఈరోజు పోయి మన బీసీలంతా కలిసి వాళ్ళంతా చాలా సిగ్గుపడేలా నువ్వు ఈరోజు పోయి ఆయన కాళ్ళకు మొక్కినావు. ఎందుకంటే నీకు ఇచ్చినది చంద్రబాబు నాయుడు కాదు, కార్మిక శాఖ మంత్రి మన జగనన్న ఇచ్చినది నీకు. అంత మాత్రాన పోయి ఆయనకి పోయి ఈరోజు నువ్వు కాళ్ళకు మొక్కితే ఎవరన్నా నిన్ను క్షమిస్తారా? ఇంకా నువ్వు ఎంత దుర్మార్గంగా పరిపాలన చేసినావో, నీకు 2019 ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నువ్వు అవినీతికి పాల్పడినావు. ఎందుకంటే మేము చూస్తాం, స్వయాన మేము చూసినాం, ప్రతి ఒక్క సమస్య వచ్చినా కానీ మామ ఇది మంచి పద్ధతి కాదు అంటే ఆయన వాళ్ళ తమ్ములకే పట్టం కట్టి ఏ రోజన్నా నువ్వు ప్రజల సమస్యలు తెలుసుకున్నావా? నువ్వా ప్రజల సమస్యలు ప్రజల దగ్గర అంచకపోతే లేదు మా తమ్ముడు ఉన్నారు పని మీ తమ్ముడికి పట్టం కడితే మీ తమ్ముల్ని మీ కుటుంబంనే కానీ మీరు బాగుపరుచుకున్నారు. కానీ ఏనాడైనా ఏ వాల్మీకినైనా కానీ, ఏ ఎస్సీనైనా కానీ, ఏ మైనార్టీలైనా కానీ, ఏ ఎస్టీలైనా కానీ, ఏ ఓసీలైనా కానీ ఒక్కరికన్నా నువ్వు పలానిట్లా పని చేసి పెట్టినాననే విధంగా చెప్పు. నువ్వు ఏదైనా ఉంటే నీ గుండెల మీద ధైర్యం నీ ఉంటే ధైర్యం ఉంటే గుండె మీద చేసుకొని చెప్పు. చూపించిన ఆ రోజు లేదు బీసీలకే పెద్దపీట వేయాలనే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఈయనకి పిలిచి ఏడో TDPలో ఉన్న ఆయన పిలిచి రా జయరామ్ గారు నీకు ఆలూరు టికెట్ ఇస్తానే విధంగా ఆ రోజు ఇచ్చినాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికే 2014లోన నిన్నే మనమంతా కలిసి వాల్మీకులకి ఇచ్చింటే మన బీసీలు అంతా కలిసి మాకు బీసీలు ఉండాలనే విధంగా ఆ పక్క బీసీకి ఇచ్చిన వాల్మీకులు ఉండాలా, మంచి నాయకుడు జయరామ్ గారు అనే విధంగా నిన్ను గెలిపించినారు. 2014 నుంచి 19 వరకు నువ్వు ఏమి నాది ఏం జరుగుతుంది అనే విధంగా ఒక్కరికి ఒక్క పని చేసి పెట్టలే. మళ్ళీ 2019లోన అదే జయరామ్ గారికి మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు 19లో ఇస్తే ఏమో మన జయరామ్ గారు పోయినసారి ఏం చేయలేదు, ఏం చంద్రబాబు నాయుడు ఏం ఫండ్స్ ఇవ్వలేదు అనే విధంగా అందరూ మూకుమ్మడిగా ఒక్కటై అఖండ మెజార్టీతో గెలిపించిన దానికి మన జగనన్న కార్మిక శాఖ మంత్రిగా 5 సంవత్సరాలు ఇచ్చినాడు నీకు. 5 సంవత్సరాలు మంత్రిగా కార్మిక శాఖ మంత్రిగా ఇచ్చినారు. ఎందుకంటే బీసీలో గ్రామానికి పోతున్నాను, ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు వాళ్ళ మనసు అసలు ఎంత బాధపడుతున్నా అంటే నాకు తెలుసు. ఒక రోడ్డు లేదు, ఒక నీళ్ళు లేవు, ఏ ఊరికి పోయినా రోడ్లు అంతా దుమ్ము ఎక్కిపోయినాయి, గుంతులు గుంతులు పడిపోయినాయి. నువ్వు కార్మిక శాఖ మంత్రి, ఎందుకంటే నువ్వు క్యాబినెట్ మినిస్టర్, నువ్వు క్యాబినెట్ అంటే ఏంది, ప్రభుత్వమే నువ్వు. అట్లా అలాంటిది నీ చేతన అవుతుంది అది. ఆ పక్కలోన మన బుగ్గన రాజేంద్ర ఉన్నాడు, ఆయన ఎంత ఎంత అభివృద్ధి చేసినాడో చూసుకో. నువ్వు మంత్రి, ఆయన మంత్రి, నువ్వెందుకు చేయలేదు? నీకు ఆ కెపాసిటీ ఎందుకే? నీకు అవన్నీ డెవలప్మెంట్ లేదు, నీకు డెవలప్మెంట్ లేదు. డబ్బులు ఎవరు ఇస్తారు, ఎవరు దోచుకుందాము అని తమ్ముల్ని పెట్టి, ఆ తమ్ముని ఒక తమ్ముని అక్కడ తమ్ముని, చిప్పగిరి మండలంలో తమ్ముని, ఆలూరులో తమ్ముని పెట్టి నువ్వు అంత దోచుకునేకే చేసి సరిపోయింది. కానీ నీకు ఏనాడైనా ప్రజల సమస్యలు తెలుసుకున్నావు నువ్వా? నువ్వు ఈరోజు నువ్వు పోయి ఆడ కాళ్ళకు మొక్కుతావు నువ్వా? చంద్రబాబు నాయుడు ఏనాడు బీసీలకి పెద్ద పెట్టేసినాడు, జయహో బీసీ అని పెట్టినాడు ఆయన ఈరోజు. నిన్న ఏ బీసీకి న్యాయం చేసినాడు ఆయన? ఇప్పుడు కానీ ఇప్పుడు టికెట్లు ఇచ్చిన దాంట్లో వాళ్ళ ఓసీలకి ఎక్కువ, వాళ్ళ కులానికి ఎక్కువ ఇచ్చుకున్నారు కానీ టికెట్లు మన బీసీలకి ఇచ్చినాడు ఆయన. ఏ రోజు ఇచ్చినాడు ఆ బీసీలకి? నువ్వు ఏపోతే ఈ రోజు పోయి జగన్మోహన్ రెడ్డి కానీ శిలాఫలకం అంటే ఏం శిలాఫలకం నీకు చెప్పే కానీ వస్తాడు ఆ శిలాఫలకం మనకి? నువ్వు నిలబడినావు జీవోత్సవంలో, నువ్వు ఉండాలి. నీ తమ్ములకు పట్టం కట్టి నువ్వు ఆ జీవోత్సవంలో నువ్వు కూడా కూర్చున్నావు. ఈ రోజు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చోబెట్టి ఒక ఎమ్మెల్యేకి, వాల్మీకులకి ఒకరికి ఎమ్మెల్యేకి ఇస్తున్నాను, ఒకరికి ఎంపీ ఇస్తున్నాను. జయరాం మీరు కర్నూలు జిల్లా అంతా తిరిగి మీరు వాల్మీకులంతా కలిసి బీసీలంతా కలిసి ఇద్దరు కలిసి గెలుచుకున్న తాగు రావాలనే విధంగా ఆయన కూర్చోపెట్టుకొని చెప్తే ఈ రోజు నువ్వు మీ తమ్ములు మాటలేని మీ తమ్ముడు మాటలు ఎంపీకి అయితే దోచుకునేకుండా ఎమ్మెల్యే అయితే దోచుకునేకి వస్తుంది అని దోచుకునేది బాగా తెలుసు కదా వాళ్ళకి, అలవాటు పడిపోయినారు కాబట్టి మాకు ఎమ్మెల్యే ఉండాలా వద్దు నీకు అని వాళ్ళు ఎవరో తప్పుడు మాటలు, తప్పుడు నిర్ణయం తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశంతో నువ్వు మాట్లాడుతున్నావు. వాళ్ళ తమ్ముళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళ సంబంధించిన ఎవరైనా కానీ, మా కార్యకర్తలకే కానీ మా నాయకులకే కానీ ఎవరైనా కానీ కాల్ చేసి బెదిరించినారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ఆలూరు కాన్స్టిట్యున్సీని ప్రత్యేక దృష్టి పెట్టినాడు. ఎవరినా కానీ ఖబర్దార్, మీరు ఎవరైనా కానీ బెదిరించినారని తెలిస్తే కూడా మీ కాళ్ళు చేతులు పురి తిప్పే విధంగా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం మీకు. మా కార్యకర్తలు ఎప్పుడైనా కానీ, ఎప్పుడు ఎన్ని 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 అర్ధం రాత్రులు అయినా కానీ ఫోన్ చేస్తే మేము రెడీగా ఉంటాము. ఎవరి కార్యకర్తలు ఎవరు ఎదబడొద్దండి. ఎవరికని మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు. మళ్ళా నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మనకి 1075 అంటే ఎందుకంటున్నారంటే మనము సంక్షేమ పథకాలు చూస్తుంటే ప్రతి ఊర్లో అఖండ మెజార్టీతోనే గెలిపించే రెడీగా ఉన్నారు మనకి 2024లోన. అందుకోసమే చెప్తున్నా, ఖబర్దార్ ఎవరే కానీ మా కార్యకర్తలు జోలికి వస్తే మీ అంతా చూస్తామని చెప్తూ హెచ్చరిస్తున్నాం. మీరు మన జిల్లానే కాదు, పక్క జిల్లాలో కానీ తెలుసు నీ అవినీతి పరిపాలన ఎంతో, నీ దందాలు ఎంతో. పోలీసులను కొట్టిన ఘనత మీది. పేకాట ఆడేకి వస్తే పేకాట ఆడిని కూడా పోలీసులను కొట్టిన నీ తమ్ముడు అందరికి తెలుదా, జనాలకు తెలుదా? అయినా జగన్మోహన్ రెడ్డికి ఏనాడు కానీ నువ్వు ఏమి విమర్శించలేదు. అయినా అంత పెద్ద మనసుతో మళ్ళీ నీకు ఎంపీ టికెట్ ఇచ్చినాడు. ఎమ్మెల్యే టికెట్ నువ్వు ఓడిపోతావని తెలిసి నీకు ఎంపీకి పోమని చెప్తే నాకు ఎంపీ వద్దు, నాకు ఎంపీ వద్దు అనుకని పోయి ఇప్పుడు పోయి ఆయన చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పట్టినాడు. చంద్రబాబు నాయుడు నీకు టికెట్ ఇస్తాడు, అయ్యి టికెట్ ఇస్తే నేను టికెట్ ఇస్తే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ పోటీ చేసినా జనాలు ఖచ్చితంగా నిన్ను ఓడిస్తారు. అది ఘంటాపథం చెప్తున్నాం సార్. ఈరోజు ఎంత వచ్చిన మన అందరి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.